ఇంట్లో ధనం స్థిరంగా ఉండాలన్నా, సుఖ సంతోషాలు కలగాలన్నా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలి మరియు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. వాస్తుశాస్త్రంలో లవంగాలను ఉపయోగించి పాజిటివ్ ఎనర్జీని పొందవచ్చు. హిందూ మతంలో లవంగాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. లవంగాల వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. ఇది ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగించటంతో పాటు ఆనందాన్ని, డబ్బును ఇస్తుంది. లవంగాలను మనం గరం మసాలా లేదా మౌత్ ఫ్రెషనర్గా ఉపయోగిస్తాము. ఇది ఆరోగ్యపరంగా కూడా చాలా మేలు చేస్తుంది. అంతేకాకుండా ఇది పూజలు, వివిధ నివారణలకు ప్రముఖంగా ఉపయోగించబడుతుంది. ఇంట్లో సుఖ సంతోషాలు, ధనం ఉండాలంటే లవంగాన్ని ఇలా ఉపయోగించాలి. వాస్తు ప్రకారం మీరు ప్రతిరోజు ఉదయం ఇంట్లో దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఆ దీపంలో 2 లవంగాలు వేసి హారతి ఇస్తే అది ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ఇంట్లోని వాళ్లకు తరచుగా జబ్బులు వస్తున్నా లేదా ఇంట్లో తరచూ గొడవలు జరుగుతుంటే 6 లవంగాలను పెనంపై కాల్చి ఇంట్లో ఏదో ఓ మూలన ఉంచాలి. ప్రతి 2 నుండి 4 రోజులకు ఇలా చేస్తూ ఉండండి. కొద్ది రోజుల్లోనే తేడా మీకే తెలుస్తుంది. ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించటానికి లవంగం బాగా పనిచేస్తుంది. కష్టపడి పనిచేసిన ఆర్థిక పరిస్థితి మెరుగుపడకపోతే ఇంటి యజమానికి 7 లవంగాలు, 7 నల్ల మిరియాలు తలపై నుంచి దిష్టి తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో విసిరేయండి. ఈ లవంగాలు మరియు నల్ల మిరియాలను 4 దిక్కులలో వేయండి. ఆ తర్వాత వెనుదిరిగి చూడకుండా వెళ్ళిపోండి. కొద్ది రోజుల్లో మీ ఆర్థిక పరిస్థితి మారుతుంది. ఏదైనా పనికి పదే పదే ఆటంకం ఏర్పడుతుంటే 2 లవంగాలు, 2 యాలకులను తమలపాకులో చుట్టి వినాయకుడికి సమర్పించండి. ఇలా చేయటం వల్ల అడ్డంకులు తొలగిపోయి మీ పని పూర్తి అవుతుంది. రాత్రి పడుకునే ముందు వెండి గిన్నెలో 2 కర్పూరం బిళ్ళలు, 2 లవంగాలు వేసి వెలిగిస్తే ధన సమస్యలు దూరం అవుతాయి. ఇలా చేయటం వల్ల ఆర్థిక స్థితి బలపడుతుంది మరియు ఇంట్లో ప్రతికూల శక్తి ప్రభావం తగ్గుతుంది.